హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఇవాళ వీడియో నేను గోంగూర పచ్చడి చేసుకుంటున్నాను. అది మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో చేస్తున్నాను. మా ఇంట్లోనే ఉన్నాయి గోంగూర చెట్లు, అందుకే చూడగానే పచ్చడి చేసుకుందామని ఐడియా వచ్చింది. ఇక్కడ గోంగూర తెంపుకుంటున్నాను. చూడండి, ఫ్రెష్గా తెంపుకొని చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది చేసుకున్నది తింటే కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఎందుకు గోంగూరతో అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అప్పుడప్పుడు దీన్ని పప్పులో వేసుకొని కానీ, లేదా చట్నీ చేసుకొని కానీ, లేకపోతే చికెన్లో వేసుకొని చాలా రకాలుగా ట్రై చేస్తారు. కానీ ఎక్కువ తింటే కూడా వేడి చేస్తుంది. చూడండి, తెంపుకొని అయితే దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. దానికోసం ఇప్పుడు కొత్తిమీరలు, జీలకర్ర, కొన్ని మెంతులు అవన్నీ రెడీగా పెట్టుకున్నాను. అయితే నేను ఇక్కడ ఎండుమిరపకాయలతో చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకొని ప్యాన్లో అందులో ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అవి కొంచెం చిటపటలాడేదాకా వేయించుకొని అందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను రెండు ట్రై చేశాను. నాకైతే ఎండుమిరపకాయలదే నచ్చింది. పచ్చిమిర్చిది కూడా ట్రై చేశాను, కాకపోతే అది అది దీనికన్నా అంత అంత బాగాలేదు, ఇదే దానికన్నా బాగుంది. ఇలా బోరు కొట్టినప్పుడు అలా కూడా ట్రై చేయొచ్చు. కానీ ఈ గోంగూరని ఎక్కువ తీసుకున్నా కూడా వేడి చేస్తుంది. నేనైతే చాలా బాగుందని చెప్పి టూ డేస్ కంటిన్యూగా తినేసరికి నాకైతే నోట్లో వేడి చేసి వేడి పుల్లులాగా పొక్కులు అయ్యాయండి. అందుకే ఏదైనా పప్పుకి సైడ్కి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాని ఎక్కువగా తిన్నా కూడా వేడి చేస్తుంది ఒంటికి. అలా మిరపకాయలు అన్నీ ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసిన గోంగూర ఆకులను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆకు చూడడానికి ఎక్కువగా అనిపిస్తుంది, కానీ ఒకసారి ఆయిల్లో వేసి అటు ఇటు కలపగానే అది ఫ్రై అవుతూ ఏమంటారు, అది దగ్గరకు అయిపోయి దగ్గరకు వచ్చేసి కొంచెమే అవుతుంది. ఇలా ఆకు ఉన్నప్పుడు చాలా అనిపిస్తుంది, కాకపోతే అది ఒకసారి ఉడకగానే తక్కువైపోతుంది. ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో అది మగ్గిపోతుంది, మొత్తం మగ్గి మెత్తగా అవుతుంది. అలా ఆయిల్లో మగ్గి మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో.
చూడండి, మెత్తగా మగ్గిపోయి దగ్గరికి వచ్చేసింది. గోంగూర ఆకు అనేది ఎంత ఎంతగా కట్ చేశానో ఇప్పుడు చూడండి, ఇది చిన్న ముద్దలాగా అయింది ఇంతే. ఇప్పుడు దీన్ని ఆ మిరపకాయల్ని సపరేట్గా గ్రైండర్లో పొడిలాగా చేసుకొని ఈ గోంగూరని మాత్రం నేను రోట్లో వేసి రుబ్బుకుంటాను. తర్వాత దాన్ని దీన్ని మిక్స్ చేసేస్తాను. అంటారు కదా, రోట్లో రుబ్బితే చాలా టేస్ట్ ఉంటుంది ఇంకా గ్రైండర్లో కన్నా అని, అందుకే అలా ట్రై చేద్దామని. ఇప్పుడు ఇది మగ్గిపోయింది, దీన్ని ఒక సైడ్కి పెట్టేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలో కొత్తిమీరలు, జీలకర్ర, మెంతులు, మిరపకాయలు వేసాం, ఫ్రై చేసాం కదా, అవి వేసుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వాడాను, వేసుకొని ఇప్పుడు దాన్ని గ్రైండ్ చేసుకుందాం ఫైన్ పౌడర్ లాగా. అప్పుడు చిన్న రోట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. వాటిని ఫస్ట్ దంచుకొని తర్వాత దీంట్లోనే గోంగూర ఆకుని కూడా వేసి మెత్తగా దంచుకుంటాను. వెల్లిపాయలను దంచుకున్నాక అందులోనే గోంగూర ఆకు ముద్దను కూడా వేసి ఇప్పుడు దంచుతున్నాను. అది కొంచెం ఈజీగానే మెదిగిపోతుంది, ఎందుకంటే ఆయిల్లోనే ఉడికిపోయింది కాబట్టి ఈజీగా. ఈ గోంగూర ఆకు మెత్తగా ఫైన్గా పేస్ట్ అయిన తర్వాత ఆ ఎండుమిరపకాయలు, కొత్తిమీరలు, జీలకర్ర, మెంతులు పౌడర్ పౌడర్ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసుకొని మళ్ళీ ఒకసారి దంచుకుంటే అది ఇది మిక్స్ అయిపోతుంది. ఆ వీడియో క్లిప్పు మిస్ అయిపోయింది, అది కూడా దీంట్లోనే వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసినట్టు దంచుకుంటే కలిసిపోతుంది. దాని తర్వాత మనం పచ్చడికి పోపు పెట్టుకోవడమే. మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం మినపప్పు, ఇంకా రెండు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకొని అందులోనే మనం దంచుకున్న గోంగూర ఆకు పేస్ట్ని కూడా వేసి కాసేపు నూనె పైకి తేలే వరకు కలుపుకొని, చూడండి నూనె పైకి తేలింది కదా, నూనె పైకి తేలే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీన్ని ఒక గిన్నెలో పెట్టుకుంటే గోంగూర పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.